మళ్ళీ అయితే బయట మాలిని అయితే బయటికి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్న మాలినిని అరవింద్ ఆపి ఎక్కడికి మాలిని అని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి గౌతమ్ మాలిని కో మళ్ళీ కోసం అడవిలోనే ఉండిపోయాడు. కానీ నేను మాత్రం ఎక్కడుండి ఏట్ చేస్తాను. నేను మా చెల్లిని ఎతకడానికి అడవికి వెళ్తున్నాను. నీకు నా మీద ప్రేమ ఉండి నాకు నా బిడ్డ కావాలి అంటే నువ్వు నాతో పాటు రా అరవింద్, లేదు అంటే నన్ను ఒగ్గే అని అయితే అంటూ ఉంటుంది మాలిని. ఆ మాటలకి అరవింద్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. నా చెల్లి అడవిలో కష్టాలు పడుతూ ఉంటే నేను ఇక్కడ ఉండి సుఖంగా కూర్చోవాలా? నేనైతే వెళ్ళి నా చెల్లిని నా బిడ్డని తీసుకొని వస్తాను. అక్కడే తిరుగు అక్కడే ఉంటాను. నా చెల్లి నాకు దొరికే వరకు నేను అడవిలోనే ఉంటాను అని చెప్పి మాలిని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అరవింద్ అలా చూస్తూ ఉంటాడు. నువ్వు నాతో వస్తే రా, లేకపోతే మానే, కానీ నన్నైతే ఒగ్గు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అరవింద్ ఏం మాట్లాడాలో తెలియక మాలినితో వెనక్కి వెళ్ళాలా వద్దా అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మాలినికి అయితే ఏం చెప్పాలో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ మాలిని అయితే అరవింద్ని వదిలేసి అడవికి అయితే వెళ్ళడానికైతే చూస్తూ ఉంటుంది. ఇక ఆపడానికి ట్రై చేసినా మాలిని వినకుండా అడవికి వెళ్తూ ఉంటుంది. అరవింద్ అలా చూస్తూ ఉంటాడు.